హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ హ్యాపీ సండే. అందరికీ హ్యాపీ సండే. నాకు మటుకి సండే లేదు, రెస్ట్ లేదు. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? ఐదు పావు అయింది. ఇప్పుడు లేచాను. అర్జెంట్ బ్లౌజులు ఉందన్నమాట. ఇంకా అసలు సండే కదా, కొంచెం లేటుగా లెగుద్దాంలే అనుకున్నాను, అస్సలు కుదరలేదు. బ్లౌజులు అనేది కుట్టేసేయాలి ఇప్పుడు. ఇప్పుడు కుడితేనే రెండు బ్లౌజులు ఉన్నాయి మిగిలిపోయినాయి. నిన్న నిన్న సాయంత్రం నాలుగు బ్లౌజులు అర్జెంట్ అని తీసుకొచ్చారనమాట ఆరు గంటలకప్పుడు. ఇంకా రెండు కుట్టాను అప్పటికి రాత్రి, ఇంకా రెండు ఉండే. అవన్నీ లైనింగ్ బ్లౌజులు, ప్లెయిన్ అయితే అయిపోతాయి కానీ లైనింగ్ కష్టం అనమాట. కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు లేచాను కుడదామని చెప్పేసి. ఇప్పుడే తెల్లవారుతుంది అనమాట బయట. మా వాళ్ళు ఇంకా లేగలేదు, నిద్రపోతూనే ఉండారు. ఇంకా నేను మిషన్ అనేది పెడుతున్నాను ఇప్పుడైతే. సండే కదా, పాపం వాళ్ళకి కూడా కొద్దిగా రెస్ట్ ఉంటుంది. మా సాయి కూడా స్టడీ లేదు. పెడుతున్నాను మిషను. ఇదిగోండి, నిన్నే కట్ చేసి పెట్టుకున్నాను కదా, అదైతే కుట్టాలి ఇప్పుడు. రెండు బ్లౌజులు అయితే ఉన్నాయి. ఇదొకటి, ఇంకొకటి ఒకటి ఉంది దాంట్లో, అది కట్ చేసుకోలేదు. అదైతే మొత్తం కుట్టాలన్నమాట. ఎంత టైం పట్టిద్దో ఏంటో, నేను హెమ్మింగ్ చేసుకోవాలి ఒక పక్క. ఈరోజు సండే కదా, వాళ్ళకి టిఫిన్లు చేసేట సరే సరిపోయిద్ది. మాకైతే ఇప్పుడే నీళ్ళు వస్తాయి, ఐదున్నర అయ్యిందంటే నీళ్ళు వస్తాయి అన్నమాట. నీళ్ళు వస్తున్నాయి బయట ప్రస్తుతానికి. ఏంటో ఒక్కోసారి విసుగొచ్చేస్తుంది, ఈ బట్టలు ఏందా సండే కూడా రెస్ట్ లేకుండా అనేసి. ఇంకా బ్లౌజులు కుట్టడం అయిపోయిన తర్వాత దోశలు అయితే వేస్తున్నాను. వీడియో తీస్తే వీడియో తీసే ముందు దోశలు నీట్గా వస్తాయి. వీడియో ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో దోశలు కూడా చినిగిపోతాయి. మనం టెన్షన్లో ఉంటే దోశలు వేయటం చాలా కష్టం అబ్బా. మా పాపకి ఇప్పుడు టిఫిన్ పంపించాలి, అందుకని దోశలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి, బ్లౌజ్ అంతా కుట్టేసి వాళ్ళకైతే నాలుగు బ్లౌజులు హెమ్మింగ్ చేసి ఇచ్చేసరికి ఇల్లంతా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది. అదే పని మీద ఏం కూర్చోలేదులేండి, మధ్యలో ఒకసారి లేచి ఇంకా ఒకసారి లేచేమో బట్టలు తడిపి పెట్టాను. మళ్ళీ అంతా అయిపోయినాక బట్టలన్నీ ఉతికి ఇప్పుడైతే ఆరబెట్టేశాను. ఇంకా గిన్నెలు ఉన్నాయి కడగాల్సినవి. మా సాయి సండే కదా, ఇంకా ఇంటి దగ్గర ఉన్నాడు. కష్టమండి బాబు, ఇవి టైలరింగ్ చేస్తే ఇంట్లో పని చేయాలంటే కష్టం. ఇంకా ఈ లోపు మా వారు వెళ్ళేసి ఇంకా కూరగాయలు తీసుకొచ్చాడు అనమాట ఈరోజు. సండే అంటే ఇంతే కదా, మేము వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకుంటాం. ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. బోల్డ్ అంత పని ఉంది ఇంట్లో, మీరు చూస్తే దడుచుకుంటారు అసలుకి.
ఎక్కడ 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 ఎక్కడే ఉన్నాయి. ఇదో తోమాల్సిన గిన్నెలు చూడండి, నిన్న తోమిన గిన్నెలు సర్దలేదు, ఇవాళ తోమాల్సినవి. ఇంకా పిల్లలు టిఫిన్ తినేసారన్నమాట. నేను టిఫిన్ మధ్యలో ఒకసారి లేచి టిఫిన్ వేసి ఇచ్చాను. ఇక్కడ అవన్నీ అంతే ఉన్నాయి మా ఇంట్లో. ఇంకా నేనే చేసుకోవాలి కదా, అందుకని అక్కడ ఎక్కడే ఉంటాయి. కొంచెం నేనే నీట్గా ఓపికగా చేసుకోవాలండి ఏ పనైనా, లేకపోతే చేసేవాళ్ళు ఎవ్వరు లేరు. అందుకే నేను ఒకదాన్నే కదా ఇంట్లో ఉండేది. పొద్దున మంచం మీద పక్క గుడ్డలు కూడా తీయలేదు, ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. పాసి కాసివే ఊడ్చుకోలేదు. తొమ్మిదిన్నర అవుతుంది. బట్టలు నానబెట్టి సరుకు కూడా ఇక్కడే ఉంది. ఇంకా హడావిడి ఇసిరేయటమే అంతా కూడా ఎక్కడెక్కడ పడేయటం. ముందు మన పని అయితే చాలు అనుకొని నేను మిషన్ మీదే పని చేశాను. ఇంక ఈరోజు మిషన్ పెట్టడానికి అంత ఓపిక లేదు, ఇంట్లో పనులే బోల్డ్ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ బట్టలు ఉతికేసాను, సగం పని అయిపోయింది. ఇంకా గిన్నెలు అయితే కడగాలి ఫస్ట్. పో నాన్న గిన్నెలు బయటేసి తీసేసి హెల్ప్ చేయమ్మా, ఈరోజు పని కాలేదు. ఇంకా చేసుకుంటానే ఉండాలి. నేను ప్రశాంతంగా ఒక్కదాన్నే ఈ గదిలో అయితే పడుకుంటాను. ఇంకా లేచాను వెంటనే మిషన్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చిన్నగా నాన్న పడిపోతాయి కింద, చిన్నగా తీసుకెళ్ళు. ఇగో ఈ గిన్నెలన్నీ సర్దాలి అన్నట్టు అవన్నీ. చాలా పనులు ఉంటాయండి అసలుకి. ఇంకా ఇప్పుడైతే టిఫిన్ తినేసాను. తిన్నాకి ఏ పనైనా చేసుకుంటాను అనమాట. మన హెల్త్ కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంటే కదా. ఇంకా నేను ఎన్ని పనులు చేయగలుగుతున్నానంటే టైంకు ఏదో ఒకటి తినటం, లేదంటే ఏదైనా తాగటం అలాంటివి చేస్తూ ఉంటాను. మన ఫ్యామిలీని మనం కాపాడుకోవాలంటే మనం హెల్తీగా ఉండాలి ఫస్ట్. అందుకని చెప్పేసి ఇప్పుడు సగం పని చేశాను. ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది అనమాట. పెసరట్టు వేసుకొని తినేసాను. ఇదిగోండి కాఫీ కలుపుకొని తాగేస్తున్నాను. ఎంత టైం ఉన్నా లేకపోయినా టైంకి ఏదో ఒకటి తినండి ఫస్ట్. మన ఫ్యామిలీని మనం కాపాడుకోవాలి. తింటున్నాను అనమాట. ఇంకా పనులు ఏం కాలేదు. ఇంకా ఒకసారి వీడియో తీసుకుందామని చెప్పేసి కాఫీ తాగుతున్నాను. ఇది తాగితే ఫుల్ ఎనర్జీ వచ్చింది అనమాట. ఎనర్జీ లేని వాళ్ళకి కూడా ఫుల్ ఎనర్జీ వచ్చింది, అంత యాక్టివ్గా పని చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి తాగుతున్నాను. నాలాగా ఉన్నారు ఎవరైనా టీలు కాఫీలు పిచ్చోళ్ళు? రోజుకు ఒకసారైనా పడాల్సిందే, లేకపోతే ఎనర్జీ రాదనమాట. నా కళ్ళు చూడండి ఎంత డల్గా ఉందో ఫేస్ అంతా. అసలు కళ్ళు మనం మిషన్ పద్దాకలు చూస్తూ ఉండాలి, హెమ్మింగ్ చేయాలి. ఇంకా ఈ వీడియో ఎడిటింగ్స్ ఇవన్నిటికీ నా ఫేస్ అంతా ఇలా అయిపోయింది.
ఇది సంగతి.
ఇంకా నాకు ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు అసలుకే లేట్ అయిందిలేండి. ఇంకా మా ఊర్లో నిదానంపాటి అమ్మవారు వెలిసారనమాట. అక్కడ గుడికి అయితే వెళ్ళాము. అక్కడే భోజనాలు అయితే చేసాము. ఈరోజు ఉదయం అయితే ఇంట్లో వంట అది చేయలేదు, టిఫిన్ల వరకు చేసేసాము. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి మా పాపను తీసుకొని గుడికి అయితే వెళ్ళాము. ఇంకా గుడికి వెళ్తానే ఉంటాను కానీ అసలు ఎప్పుడు వీడియోలు తీయనమాట. కానీ ఈసారి ఎందుకు ఫోన్ వేరే దగ్గర ఉండి వాళ్ళే వీడియో తీసి ఇచ్చారు. సర్లే అని ఇంక ఈ వీడియో కూడా దీంట్లో పెట్టేస్తున్నాను. ఇంకా గుడికి వెళ్ళి ప్రశాంతంగా ఇంకా పిల్లలతో పాటు వెళ్ళాము. మా వారు, నేను, పిల్లలు, ఇంకా ఇళ్ళ పక్కన వాళ్ళందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా అమ్మవారు ఇక్కడ వెలిసి కూడా మూడు సంవత్సరాలు అయింది. సంవత్సరానికి ఒకసారి ఇలా చేస్తారనమాట. అందుకని ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడే భోజనం చేసి వచ్చాను. ఇంక ఈరోజు ఇంట్లో వంట చేయటం అయితే ఈసారి తినేసరికి రెండు మూడు అయ్యేది అనమాట. కరెక్ట్గా ఒకటింటికల్లా వెళ్ళాము. ఇదిగోండి అందరం వెళ్ళాము, చాలామంది జనం అయితే వచ్చారు. ఇంకా మా పాప కూడా సండే కదా, కొద్దిగా ఈరోజు ఖాళీ దొరికిందనమాట తీసుకురావటానికి కూడా. పాపం ఎక్కడికి రాదు కదా, అందుకని పర్మిషన్ అడిగి తీసుకొచ్చామన్నమాట. అమ్మవారి గుడికి అతని గుడికి వెళ్ళేటప్పుడు ఫ్యామిలీతో కలిసి వెళ్తాము, అందుకనే తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఇంట్లో పనులే చేసుకునేసరికి నాకు చాలా టైం పట్టింది. ఇంక ఈ మధ్య గుడికి వెళ్ళటం అస్సలు కుదరట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. కానీ ఎక్కడికన్నా వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఈరోజు సండేనే కదా అని చెప్పేసి. ఇంకా ఎక్కడికి బయటకు వెళ్ళినా వీడియో తీసి పెడదాము అనుకుంటున్నాను, ఎక్కడికి వెళ్ళినా సరేను. ఎప్పుడు ఇంట్లోనే ఉండి వీడియోలు చేస్తే మీకు బోరుగా ఉంటుంది కదా, అందుకని ఇక్కడ వీడియో తీసాను. గుడి దగ్గర చూడండి జనం అందరూ చాలామంది ఉన్నారు కదా. ఇంకా మా సాయికి కూడా ఇక్కడే కూర్చోబెట్టి అన్నం పెట్టేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరం కలిసి వెళ్ళామని చెప్పాను కదా, అందరం అయితే ఇక బయలుదేరామన్నమాట. మాటలు చెప్పుకుంటా చాలా దూరం అయితే ఉంది ఈ గుడికి మా ఇంటికి అయితే. ఇంకా అందరం మాట్లాడుకుంటా వెళ్తున్నాము. ఇక్కడ స్కూల్ కూడా కనిపిస్తుంది చూడండి, మేము చదువుకున్న స్కూలు. నేను చదువుకున్న స్కూల్లోనే మా పాపను కూడా చదివిస్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. ఇదిగోండి ఈ స్కూలే. సండే కదా, పేరెంట్స్ అందరూ ఎలా ఉందన్నమాట. ఈరోజు అందరూ వచ్చారు. ఎవరి పిల్లలకి వాళ్ళు ఈ గ్రౌండ్లో కూర్చోబెట్టి అన్నం తినిపిస్తూ ఉంటారు. మా పాప చదువుకునేది ఈ స్కూల్లోనే అనమాట, గురుకులం. మేము చదువుకునేటప్పుడు చాలా నీట్గా చాలా బాగుండేది. ఇంకా అక్కడి నుంచే నడుచుకుంటూ స్కూల్ మీద నుంచే వెళ్తా ఈ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా గుడి నుంచి వచ్చేటప్పుడు మా ఇంటి ముందు ఉందన్నమాట నేరేడుకాయలు. ఇప్పుడు సీజనల్ కదా, ఇదే మా ఇల్లు. రోడ్డు వెంటే ఉంటుంది అనమాట. చాలామందికి అసలు ఈ బయట వీడియోలు అసలు ఏం చూపించలేదు కదా. మా ఇంటి పక్కనే ఇలా నేరేడుకాయలన్నీ చాలా పడతాయి. అసలు బయటకు వచ్చి ఏరుకునేదే లేదు. ఈరోజు పిల్లలు ఉండారని బయటకు వచ్చి ఇలా అయితే వేరుతున్నాము. పిల్లలు అసలు సంవత్సరానికి ఒకసారల్లా తినాలి కదా, అందుకని ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసాం చూడండి.
అరే ఆ కొమ్మకాయ. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నేనే గాలికి పోతుంది అని ఇలా వెళ్ళి కోసుకుంటున్నాం. వేరేకాయలు మాట్లాడండి మీరు కూడా. దీని కింద చూడు కుక్క దూరు. అది మామకే.
ఇంకా చూడండి అవి పట్టుకోవడానికి మా తిప్పలు చూడండి, కింద పడితే పగిలిపోతున్నాయి అన్నమాట, ఇసుక అంటుతుంది. ఇంక ఇప్పుడు పొద్దున పూట జనం ఎవరు ఉండరు, కానీ సాయంత్రం టప్పుడు ఆ టైంలో ఫుల్ జనం ఉంటారు. సెంటర్ కదా, చాలామంది ఉంటారు. అసలు నేను ఇక్కడికి వచ్చి అవి ఏరుకొని తినటం, కోసుకొని తినటం అస్సలు జరగవు. ఇప్పుడు అందరు ఉండారని వచ్చాను. పద్దాకలు ఇంట్లోనే ఉండి ఆ మిషన్ కుట్టుకోవడం తప్పితే రెండో ప్రపంచం లేదు నాకైతే ఇప్పుడు. ఇంకా అందుకని కాసేపు ఈ ఆదివారం అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. అయితే అందరూ చాలా టైం మా ఇంటి దగ్గరే కూర్చున్నారు. చాలామంది ఫ్యామిలీ ఫ్రెండ్సే ఉండారు, అందరూ చుట్టాలేనమాట. అందుకని కోసుకొని తీసుకువెళ్ళి కబుర్లు చెప్పుకుంటా ఒక గంట టైం అయితే దొరికింది నాకు అన్నం తిని వచ్చినాక. ఆ గంట టైం కూడా ఇలానే కబుర్లు చెప్పుకుంటా ఆ రోజు గడిపేసామన్నమాట. ఇంకా వంట పనులన్నీ స్టార్ట్ అవుతాయి. ఇంకా గుడికి వెళ్ళొచ్చాం కదా, ఇప్పుడు టైం అయితే ఐదు అవుతుంది. ఇంకా పొద్దున చేపలు తీసుకొచ్చారు కదా, అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను కడిగేసి. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను, ఫిష్ ఫ్రై అన్నమాట. ఇదిగోండి ముందుగానే ఇలా పెట్టేసుకొని ఫ్రై చేసుకోవటము. కొన్ని ముక్కలు పులుసు కోసం అయితే కడిగి కలిపి పెడుతున్నాను ఒక పక్క. ఇదిగోండి అదిగోండి మా పాపని తీసుకొచ్చాం కదా, ఇంకా స్టడీ టైం అవుతుంది, ఆరు గంటలకల్లా వెళ్ళిపోవాలి. స్నానం చేసి రెడీ అయింది. ఇంకా ఫిష్ ముక్క ఒకటి ఫ్రై చేశాను కదా, అదైతే తింటుంది అనమాట. టైం అవుతుంది కదా, స్కూల్లో నిదానంగా కూర్చొని తినడానికి కుదరదు, ముళ్ళు ఉంటాయి కదా, అందుకని ఇప్పుడు చూసుకుంటా తింటుంది. అమ్ములు హాయ్ ఫ్రెండ్స్. పాపం ఖాళీ ఉండదు కదా, చూడండి చాలా తగ్గిపోయింది. ఇంక పొద్దున్న నుంచి మిషన్ పెట్టలేదన్నమాట నాకు. అక్కడికి వెళ్ళి వచ్చినాక గుడికి వెళ్ళి వచ్చాను కదా, ఇంక ఇప్పుడు వంట అయితే చేస్తున్నాను మళ్ళీను. మధ్యలో ఒక గంట సేపు ఖాళీ దొరికింది ఈరోజు, అది కూడా పడుకోలేదు, కూర్చొనే ఉన్నాను. కొంచెం చుట్టాలు వస్తే కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ చేస్తున్నాను, మళ్ళీ వండాలి కదా. ఈరోజు చికెన్ ఫిష్ ఫ్రై, చేపల పులుసు, చేపల వేపుడు.
ఇంకేం లేదా?
ఇంకేం కావాలి?
ఇంకేం కావాలరా నీకు?
చికెన్.
ఈ చికెన్ పిచ్చోడికి ఎప్పుడు చికెన్ పిచ్చే. వాడి కోసం వాళ్ళ నాన్న చికెన్ కూడా తెచ్చాడు, కానీ అది ఇప్పుడు వండను. నేను ఎప్పుడు చేయాలరా?
తర్వాత
ఏం పని లేదు.
అయిపోయినా?
ఇంకా మళ్ళీ సాయంత్రానికి పిల్లలు స్టడీకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు టైం అయితే ఏడున్నర ఎనిమిది అలా అవుతుంది. వంట అంతా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ చేపల పులుసు, ఫిష్ ఫ్రై చేశాం కదా, అదైతే వండేసాను. ఇంకా అన్నం కూడా పెట్టేశాను. అంతకంటే ముందే స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. నాన్ వెజ్ కూర అంతా వండాను కదా, స్టవ్ అంతా క్లీన్ చేసుకొని అన్నం అయితే పెట్టాను అనమాట. మొత్తం క్లీన్ చేసుకున్నాను అంతా. ఒక్కసారి గిన్నెలు కూడా కడిగేసి మొత్తం పెట్టేశాను అనమాట. ఇక్కడ గిన్నెలన్నీ నీట్గా కడిగేసి బోర్లు ఇచ్చేసాను. మొత్తం ఒక వరుస తుడిచాను మిక్సీ దగ్గర నుంచి అంతా కూడా. రేపొద్దున నాకు వర్క్ తగ్గిద్ది కదా, అందుకని చెప్పేసి మొత్తం కడిగి పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఒక అర్జెంటు ప్యాంట్ అయితే కుట్టవలసి వచ్చింది, అదైతే కటింగ్ పెట్టేశాను. కటింగ్ అయిపోయింది, ఇప్పుడు కుట్టేసేయాలి. అన్నం వండేలోపు ఈ ప్యాంట్ కూడా కుట్టేస్తాను. ఇంకా ఇలా ఉంటుందండి వర్క్ అంతా. ఉదయం లేచిన దగ్గర నుంచి కష్టపడితేనే ఏదో ఒక వర్క్, లేదంటే లేదు. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ బాధ అర్థమైద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.